ఇవాళ మాకు ఈ పదవీ కాలం రేపు 29th ముగుస్తుంది అధ్యక్ష. ఇవాళ today is the last working day for this session. ఇవాళ భవిష్యత్తు ప్రజాసేవకి ఏదైతుందో చట్టసభకి ఎంపీ కావటం అనేది ఒక విధంగా అదృష్టం అధ్యక్ష. చట్టసభకు ఎంపికై సభ్యుడిగా మనం ప్రజలకు సేవ చేయటానికి మనకి ఒక special privileges we will have. కొన్ని హక్కులు కలిగి ఉంటాం మనం, కొన్ని బాధ్యతలు కలిగి ఉంటాం. ఇవాళ ఒక చట్టసభ సభ్యుడిగా పదవీ కాలం ముగిసినా కానీ ఇవాళ ప్రజాసేవకు ఇదే చివరి అని చెప్పి నేను భావించా అధ్యక్ష. నేను ఎప్పుడు చెప్తుంటా, నేను as an MLC my term ముగుస్తుండొచ్చు కాక, కానీ ప్రజాసేవకు సంబంధించి నేను మాత్రం జీవితకాలం ప్రజాక్షేత్రంలో ఉంటా, ప్రజాసేవలో నేను కొనసాగుతా అని చెప్పని నేను ఎప్పుడు చెప్తున్నా అధ్యక్ష చెప్పటం. ఇవాళ on the floor of the house I say, ఇవాళ నేను ఏదైతుందో ఈ జీవితాన్ని రావటం నాకు అదృష్టం భావిస్తున్నా. నేను ఇంత చిన్న వయసులో ఇలా ప్రగతిశీల భావాలతోని, వామపక్ష భావాలతోని ఇవాళ జగిత్యాలంటేనే నక్సల్ ఉద్యమానికి ప్రతీక అందరికీ తెలిసింది అధ్యక్ష. అటువంటి యొక్క క్షేత్రం నుండి వచ్చిన అధ్యక్ష నేను. ఆనాడు ఏదైతే నా న్యాయవాద వృత్తి నాకు తోడ్పడ్డదని చెప్పంటున్నాను. దాన్ని ఆసరా చేసుకొని వాళ్ళు ఇక్కడి దాకా వచ్చిన అధ్యక్ష చెప్పంటున్నా. ఇలా భవిష్యత్తులో ఏదైనా కానీ నా ఈ పదవి ఈ శాసన మండలి టెన్యూర్ లోపల మీరు మాకు అందించిన సహకారానికి నేను మాత్రం మీకు ధన్యవాదాలు చెప్తున్నా. I'm really thankful to you sir, I'm really thankful to you.